Hello beautiful people, first time నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియో స్టార్ట్ చేశాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్ తీసుకుని first blouse back part cut చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. పద్నాలుగు ఇంచులు, ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులు పెట్టుకోవాలి. పదిహేను ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఆది బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో ఖర్చులు లేకుండా చూసి మార్క్ చేసుకోవాలి. ఖర్చులు లేకుండా ఒక మార్క్ వేసుకొని ఖర్చులతో కలిపి ఒక మార్క్ వేసుకోవాలి. నడుము ఎంత ఉందో అంత తీసుకోవాలి. నెక్ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజు నెక్ డీపు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా అంత మార్క్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో నుంచి డాట్ల కోసం ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తెచ్చి ఫ్రంట్ పార్ట్ మీద క్రాస్గా వేయకుండా స్ట్రైట్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ నెక్ తీసుకుని హుక్స్లు ఉన్న వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద డ్రాయింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం షోల్డర్ మిడిల్లో నుంచి టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ నుంచి three and half inches mark చేసుకోవాలి. అక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో నుంచి ఆర్మ్ రౌండ్లోకి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, డాట్ల దగ్గర నుంచి హాఫ్ ఇంచుని క్రాస్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న డాట్లు ఇప్పుడే కట్ చేయట్లేదండి, ఇప్పుడే కట్ చేస్తే తర్వాత కన్ఫ్యూజ్ అయిపోద్ది కదా. కుట్టుకునేటప్పుడు మధ్యలో ఉన్న డాట్లు కట్ చేసుకుంటే ఈజీగా తెలుస్తుంది, ఈజీగా అర్థమవుతుంది.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నాలుగు మడతలు వేసుకొని నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలా చూసుకుని పొడవు ఎయిట్ ఇంచెస్ పెట్టాను. అలాగే లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెట్టాను. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టాను. హ్యాండ్కి మధ్యలో డైమండ్ షేప్ పెడదామని మధ్యలో మూడు ఇంచులు పొడవు తీసుకున్నాను. లూజు రెండున్నర ఇంచులు తీసుకున్నాను. షేపు చిన్నగా వచ్చిందని half inch half inch cut చేశాను. కట్ చేసిన లైనింగ్ పీసులన్నిటితో అసలు బ్లౌజ్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇది ఎలా కుట్టాలన్నది రేపు వీడియోలో పెడతాను. అలాగే welcome to my channel Swapna twins double one. Hi beautiful people.